రోహిణి , మనోజ్ డబ్బు విషయంలో ఆడుతున్న నాటకాన్ని కల్పనతో బయట పెట్టించిన బాలు షాక్లో రోహిణి , మనోజ్, ప్రభావతి. ఇంతకు రోహిణి , మనోజ్ డబ్బు విషయంలో ఆడుతున్న నాటకం గురించి బాలు ఎలా తెలుసుకున్నాడు? మరి మనోజ్ ప్రేమించి కల్పననే అనే విషయం బాలుకి ఎలా తెలుస్తుంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదిక బాలు అయితే పోలీస్ స్టేషన్ దగ్గర మీనా బండిని మీనాకి ఇప్పించేశాడు. ఇక మీనా బండి తీసుకుని వెళ్ళిపోతూ ఉండగా అక్కడ కల్పన కనపడటం, కల్పన సంతకం పెట్టమని అనడంతో బాలు సంతకం పెడతాడు. ఇక బాలు సంతకం చూసిన మనోజ్, రోహిణి ఇద్దరు కూడా షాక్ అయిపోయి, ఈ బాలు ఎవరు, డ్రైవరేనా అని అడుగుతాడు కల్పనని. అవును డ్రైవరే అంటే వాడు మా తమ్ముడు, వాడిగ్గాని అసలు విషయం చెప్పాననుకో ఇక నీ పని అంతే అని అంటే, అదేంటి అతనెవరో నీకు తెలియకుండా నా తమ్ముడు అని చెప్పి చెప్తున్నావేంటి, నేను డబ్బు ఇస్తాను అని చెప్పని అన్నాను, దానికి అతను షూరిటీ పెట్టాడు, ఇంకేంటి అంటూ ఉంటే, సార్ ఇదంతా మోసం సార్, మా తమ్ముడికి నిజం చెప్పకుండా ఈవిడ ఇంకేదో చెప్పి సంతకం పెట్టించుకున్నట్టుంది అంటూ ఉండగానే కానిస్టేబుల్ లోపలికి వచ్చి, సార్ ఆ బండి వాళ్ళు సంతకాలు పెట్టి బండి తీసుకెళ్లారు సార్, ఫైన్ కట్టేశారు అని అనగానే సరే అయితే అంటాడు ఎస్ఐ. ఈలోపు ఆ కానిస్టేబుల్, సార్ మీరు ఆ పేపర్ మీద ఎందుకు సంతకం పెట్టించుకున్నారు మా బాలుతోటి అని అడిగేసరికి షూరిటీ కోసం అని చెప్పని అంటాడు. ఏం షూరిటీ సార్, అతనెందుకు షూరిటీ పెట్టాలి అని చెప్పని అంటూ ఉంటే ఇక అప్పుడు మనోజ్, నువ్వు ఏ బాలు గురించి మాట్లాడుతున్నావు అంటే డ్రైవర్ వాళ్ళ ఆవిడ పూలు అమ్ముతుంది కదా మీనా అని చెప్పగానే, ఆ వాడు నా తమ్ముడే, వాడికి ఇప్పుడు ఫోన్ చేసి చెప్తాను నువ్వే డబ్బు పట్టుకుపోయిందని, అప్పుడు ఉంటుంది నీకు అని చెప్పని అనగానే ఇక కల్పన ఎటు చూసుకున్నా ఇరుక్కుంటున్నానని సరే సార్ డబ్బు ఇచ్చేస్తాను అని చెప్పేసేసి ఇక కల్పన డబ్బులు ఇచ్చేస్తుంది. ఇచ్చేసేసరికి ఆ డబ్బు తీసుకుని రోహిణి , మనోజ్ ఇద్దరు కూడా చాలా హ్యాపీగా బయటకు వస్తారు. మనోజ్, ముందు నువ్వు కెనడాకి డబ్బులు కట్టేసేయ్ అని చెప్పని అంటుంది. అవునా రోహిణి, కెనడాకి నేను పద్నాలుగు లక్షలు కట్టేసేస్తే ఇక తర్వాత మిగిలేదెంత, ఇరవై ఆరు లక్షలేగా, మరి ఇంట్లో ఈ ఇరవై ఆరు లక్షలు ఇద్దామా అని అంటే, చూడు కల్పన ఎటు వెళ్ళిపోయిందో ఎవ్వరికీ తెలీదు, సో కల్పన వచ్చింది అనే విషయం కూడా ఎవ్వరికీ తెలీదు. అటువంటప్పుడు ఈ డబ్బు తీసుకెళ్లి ఇంట్లో ఇస్తే నిన్ను లక్షలు మింగినోడా అని ఇంకోటని ఇంకోటని అనడం ఏమన్నా మానేస్తారా? లేదు కదా. అందుకే ఈ పాతిక లక్షల్ని ఒక లక్ష మన దగ్గర పెట్టుకుని పాతిక లక్షలు తీసుకెళ్దాం. ఈ పాతిక లక్షల్ని ఏం చేద్దామంటే మా నాన్న నా కోసం పంపించాడు అన్నట్టుగా ఇంట్లో చెప్దాం అంటుంది రోహిణి. అబ్బా భలే ఐడియా వేశావు రోహిణి, నిజంగా ఇలా అయితే ఒక పక్క నుంచి నలభై లక్షల్లో పాతిక లక్షల అప్పు తీరిపోతుంది, ఇటు నుంచి నువ్వు కెనడా వెళ్ళటానికి నేను కెనడా వెళ్ళటానికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది అనగానే, అవును మనోజ్, ఇప్పుడు సడన్ గా కెనడా వెళ్ళటానికి డబ్బు కావాలి అని చెప్పి ఇప్పుడు దాకా గొడవ పెట్టి నేను వెళ్ళిపోతున్నాను, నాకు వీసా వచ్చింది అంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు కదా మనోజ్ అని చెప్పని అనగానే, ఇక వెంటనే మనోజ్ అయితే అవును అది నిజమే, ఈ పాతిక లక్షలు ఇచ్చి వాళ్ళని ఇందులో నుంచి కెనడా వెళ్ళటానికి డబ్బు అడుగుతాను, ఒకవేళ కాదు కూడదు అన్నారనుకో సరే వాళ్ళనే బ్రతులు అడుకుంటాను, వాళ్లే నన్ను పంపిస్తారేమో అడుగుతాను అని చెప్పి అలా కవరింగ్ ఇచ్చి మొత్తానికి కట్టిన డబ్బులతో కెనడా వెళ్తాను అంటాడు. మంచి ఆలోచన చేశావు, కానీ ఒక విషయం చెప్పాలి నిన్ను నీతోటి అని చెప్పని అంటుంది. ఏంటి అంటే, నువ్వు ఇందాక ఆవిడ గారితో మాట్లాడుతున్నప్పుడు నీ మనసులో ఉన్న ప్రేమంతా ఉప్పొంగిపోయింది, నువ్వు గాని అక్కడికి వెళ్ళిన తర్వాత కల్పనతోటి కలిసినట్టు నాకు తెలిసిందో అంటుంది. లేదు లేదు నేనేం కలవను, నాకెందుకు, నువ్వుండగా నా కల్పనతో పనే ఉంది అని చెప్పని అంటాడు. ఇక రోహిణి నమ్మి సరే అని చెప్పి మొత్తానికి వేసుకున్న ప్లాన్ ప్రకారం ఇద్దరు కలిసి ఇంటికి వస్తారు. ఇంట్లో అందరికీ బట్టలు అవి తీసుకొచ్చేసి సర్ప్రైజ్ చేసి, అత్తయ్య మా నాన్న నా కోసం పాతిక లక్షలు తీసి పెట్టారంట, ఆ డబ్బు పంపించారు అని చెప్పి పాతిక లక్షలు ఇస్తుంది. అవునా పాతిక లక్షలా, ఏవి ఇటివ్వు అని చెప్పి తీసుకోగానే వెంటనే బాలు లాక్కుని, ఇవి వాడివ్వాల్సిన నలభై లక్షల్లో పాతిక లక్షలు చెల్లు నాన్న అనంటే, అంతే బాలు పాతిక లక్షలు ఆ డబ్బుల్లోంచి చెల్లు, ఇంకా పదహారు పదిహేను లక్షలు రావాలి అని చెప్పేసి ఇక సత్యం అంటాడు. అలా అనేసరికి ఒక్కసారిగా ప్రభావతి, ఆ డబ్బుల్లో ఎలా చెల్లేస్తారా, అవి వాళ్ళ నాన్న ఇచ్చిన డబ్బులు అంటూ ఉంటుంది. ఎవరిచ్చినా దేనికోసం ఇచ్చినా మొత్తానికి డబ్బులైతే మనోజ్ గాడి ఇంటి వాళ్ళ వైపు నుంచే వచ్చాయి కదా, సో వాడివ్వాల్సిన దానికి జమ వేసుకుంటాం అని చెప్పని అంటాడు. ఈలోపు రవి కూడా అవును అంతే అని చెప్పనంటే అందరూ ఒకటైపోయారా అని చెప్పని అంటుంది ఇక ప్రభావతి. మొత్తానికి ఒక సమస్య కాస్త వరకు తీరిందిలే అని చెప్పని అనుకుంటారు. నాన్న ఇప్పుడు ఆ డబ్బుల్లోంచి నాకు కెనడా వెళ్ళటానికి డబ్బులు ఇవ్వండి నాన్న అని చెప్పని అనగానే, కెనడా వెళ్ళడానికి డబ్బులా, ఒక్క రూపాయి కూడా ఇవ్వను అంటాడు సత్యం. ఇంకేం చేస్తాను, తాళ్లనే వెళ్ళి కాళ్ల ఎళ్ల పడి బ్రతిమలాడుకుంటాను అని చెప్పి చెప్తాడు. అన్నట్టుగానే వెళ్ళి వాళ్ళని బ్రతిమలాడానని, వాళ్ళు ఒప్పుకున్నారని, నేను కెనడా వెళ్తున్నానని చెప్తాడు. దాంతో ఇక బాలు అయితే పోన్లే ఎలాగోలా వెళ్తున్నావు కదా, నువ్వు బాగుపడి మమ్మల్ని బాగు చేయి అని చెప్పని అంటాడు. ఈలోపు ఇక కల్పన నేను రేపే కెనడా బయలుదేరుతున్నాను అని చెప్పి చెప్పడంతో సరే మేడం అయితే అని చెప్పేసేసి అంటాడు బాలు. రేపు నేను వచ్చి ఎయిర్పోర్ట్లో దింపుతానంటే అలాగే ఉదయాన్నే వచ్చేసాయి, కొద్దిగా గుడికెళ్లే పని కూడా ఉంది అని చెప్పని అంటూ చెప్తుంది. తర్వాత ఉదయాన్నే బాలు వెళ్తాడు. వెళ్ళేసరికి కల్పన కిందికి దిగి ఆ వెధవ మూలాన నలభై లక్షలు లాస్ అని చెప్పని అంటుంది. నలభై లక్షల? ఎవరు మేడం, ఎవరు మీకు డబ్బులు మోసం చేసింది, ఎవరైనా మీ దగ్గర నుంచి తీసేశారా, కొట్టేశారా అని చెప్పని అంటుంటే, అదేం లేదులే బాలు, వాడు నన్ను మోసం చేశాడు, ప్రేమ అని చెప్పి మోసగించి పైపెచ్చిప్పుడు నా దగ్గర నుంచి నలభై లక్షలు కొట్టేశాడు అని అంటూ ఉంటే, మీరు ఎవరి గురించి చెప్తున్నారు, మీ పేరు అనగానే నా పేరు కల్పన ఏ అంటుంది.
ఓ కల్పన మీరేనా, మీరు మాట్లాడుతుంది కొంపదీసి మనోజ్ గారి గురించి కాదు కదా అనగానే నాలుగు కరుచుకుంటుంది కల్పన. కానీ వెంటనే తేరుకుని ఎస్ వీడితోటి ఇచ్చిన నలభై లక్షల గురించి చెప్తే మనోజ్ గాడు డబ్బు దాచిపెట్టుకుని అందరినీ మోసం చేసి ఇప్పటిదాకా ఆడిన నాటకాలు బయటపడతాయి అని చెప్పేసి అవును మనోజ్ గురించే అంటుంది. ఆహా అంటే మీరు నలభై లక్షలు ఇచ్చేశారా అంటే హా ఇచ్చేశాను అంటుంది. సరే అయితే ఒక్క పది నిమిషాలు చిన్న పనుంది రండి మేడం అని చెప్పి వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాడు. కల్పన ఇంట్లోకి రావడంతో ఎవర్రా ఈవిడ అని చెప్పి ప్రభావతి అంటుంది. మన మనోజ్ గాడిని అప్పట్లో మోసం చేసి నలభై లక్షలు తీసుకెళ్లిపోయిందే ఆవిడ అంటాడు. ఒకసారిగా కల్పన షాక్ అవుతుంది. ఎందుకు బాలు ఇక్కడికి తీసుకొచ్చావు అని అనగానే మీరు ఇచ్చేసిన సంగతి కూడా తెలియాలిగా మేడం, మీరు డబ్బు కొట్టేశారని అందరికీ చెప్పాడు, మీరు ఇచ్చిన సంగతి ఎవరికీ చెప్పలేదు అని చెప్పానంటే అవునా ఎందుకు చెప్పలేదు, నిన్ననే పోలీస్ స్టేషన్లో నలభై లక్షలు ఇచ్చేశాను నేను అని అనగానే ఒక్కసారిగా పైనుంచి కిందకు వస్తున్న రోహిణి మనోజ్ షాక్ అయిపోతారు. ఏంటిది చివరాఖరికి బాలుగాడు దీన్ని ఇంటికి తీసుకొచ్చేశాడు, ఇప్పుడు మొత్తం విషయం బయటపడిపోతుందిగా అనుకుంటూ ఉంటారు. ఈలోపు కల్పన చెప్పిన మాటకి ప్రభావతి ఏంటి నలభై లక్షలు ఇచ్చేసావా, ఏవి మరవి, ఏరా మనోజ్ ఆ కల్పన నలభై లక్షలు ఇచ్చిందంట కదా ఏవి అని చెప్పానంటే నలభై లక్షలు అది నలభై లక్షలు అంటూ ఉంటాడు. ఏరా ఈసారి నువ్వు మింగేశావా అని చెప్పని అంటే లేదు నాకు తెలిసి మనోజ్ కెనడా వెళ్ళటం అనేది తన డ్రీమ్ కాబట్టి కెనడా వెళ్ళడానికి ఏర్పాట్లు చేసుకుని ఉంటాడు అనేసి అంటుంది కల్పన. ఏరా అంతేనా, అందుకేనా నిన్న అడిగినట్టే అడిగి వాళ్ళను బ్రతిమలాడుకుంటాను బామాలుకుంటాను అన్నావు, అంటే ముందే అక్కడ పద్నాలుగు లక్షలు కట్టేశావన్నమాట. ఇక మా మొహాన తీసుకొచ్చి పాతిక లక్షలు కొట్టారు, అవి కూడా రోహిణి వాళ్ళ నాన్న పంపించాడు అన్నట్టుగా అని అనగానే ఒక్కసారిగా రోహిణి షాక్ అవుతుంది. ప్రభావతి రోహిణి వంక పై నుంచి కిందికి చూసి నీ సంగతి చెప్తాను అంటుంది. ఇక కల్పన నేనొచ్చిన పని అయిపోయింది అనుకుంటూ బాలు నాకు ఫ్లైట్ టైం అయిపోతుంది, గుడికి వెళ్ళి వెళ్ళాలని చెప్పాను కదా అనగానే వస్తున్నా పదండి అని చెప్పి కారులో కూర్చోండి అని ఇక ఇక్కడ వచ్చేసరికి ఒక్కొక్కళ్ళు రెడీగా ఉండండి నేను పెట్టే చీవాట్లు తినటానికి అని నాన్న వాళ్ళని ఒక్క కంట కనిపెట్టు అని చెప్పని అంటాడు. ఇలా మొత్తం మీద కల్పనను తీసుకొచ్చి మరీ అన్ని విషయాలు బయట పెట్టేస్తాడు బాలు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.